ఆదర్శ్ సైన్స్ డే వేడుకలు వైభవంగా. స్థానిక ఆదర్శ్ డిగ్రీశాలలో సైన్స్ డే సందర్భంగా శుక్రవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు సైన్స్ ఎక్స్పో కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగిందని ప్రిన్సిపల్ ఎన్ఏ ఫ్లోరా తెలియజేశారు. ఈ సైన్స్ డే వేడుకల్లో వివిధ గ్రూపులు చదువుతున్న ఆదర్శ్ విద్యార్థులు మేధోశక్తితో సైన్స్ ఎక్స్పెరిమెంట్స్తో 33 ప్రాజెక్ట్స్ చేసి విజిటర్స్ని ఆకట్టుకున్నారని కళాశాల వైస్ ప్రిన్సిపల్ ADK రాజు తెలిపారు. ఆదర్శ్ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ టి థియోఫిలస్ మాట్లాడుతూ ఈ ఎక్స్పో 300 మంది తిలకించి 130 మంది ఉచిత డెంటల్ చెకప్ చేసుకున్నారని తెలిపారు. స్కూల్ విద్యార్థులు ఈ సాంకేతిక ఎగ్జిబిషన్ని తిలకించారు. ఈ సైన్స్ ఎక్స్పోలో ఆదర్శ్ విద్యార్థుల ప్రజెంటేషన్, ఎక్స్పెరిమెంట్స్లను అభినందించారు. చీఫ్ గెస్ట్గా AS Raja blood bank camp manager Geetha Vishwanath, HR manager S Satyanarayana science expo విజేతలకు బహుమతులు ప్రదానం చేసి విద్యార్థులను అభినందించారు.